Hello all, నేను మీ డైటీషియన్ పావని. ఈరోజు ఏ రెసిపీ చూపించబోతున్నారు అంటే హెయిర్ ఫాల్ తగ్గడానికి మీకు సింపుల్ డ్రింక్ చెప్తాను. హెయిర్ ఫాల్ ఎలా తగ్గుతుందండి ఈ సింపుల్ డ్రింక్తో, నేను చాలా ట్రై చేశాను అని మీకు కొన్ని క్వశ్చన్స్ వస్తుండొచ్చు. బట్ ఈ డ్రింక్ ఒకరోజు కాకుండా 1 month to 45 days మీరు కంటిన్యూగా తీసుకుంటే ఎంతో కొంత హెయిర్ ఫాల్ అనేది ఖచ్చితంగా తగ్గుముఖం పడుతుంది. ఇదేదో నేను చెప్పింది కాదు, క్లినికల్ స్టడీస్ కూడా అవే చెప్తున్నాయి. మనం ఏదైనా సరే ఒక్కరోజు 2 రోజులు యూజ్ చేయకూడదు. కంటిన్యూగా 1 month or 45 days use చేస్తేనే దానికి తగ్గట్టు మన బాడీకి రిజల్ట్ ఉంటుంది, అబ్జార్ప్షన్ బాగుంటుంది అనమాట. So first of all hair fall ఎందుకు వస్తుంది అని అంటే కనుక నేను మీకు క్లియర్గా చెప్తాను. ఫస్ట్ మనం మార్నింగ్ నుంచి నైట్ వరకు కంప్లీట్గా ప్రాసెస్డ్ ఫుడ్ తీసుకుంటున్నామండి. లేదంటే మేము ఇంట్లో ఫుడ్ తింటున్నాము, ప్రాసెస్డ్ ఫుడ్ అసలు తీసుకోము అని మీరు అంటుండొచ్చు. చెప్తాను. బ్రేక్ఫాస్ట్ ఉందనుకోండి, బ్రెడ్ ప్రాసెస్డ్ తీసుకుంటున్నాం. సమ్వాట్ బ్రౌన్ బ్రెడ్ హెల్దీ అని చెప్పొచ్చు, but anyways too much salts and too much sugars ఉంటాయి. సో బ్రెడ్ పక్కకు పెడితే కనుక ఇడ్లీ, దోశ ఏది తీసుకున్నా అవుట్ సైడ్ ఫుడ్ తీసుకోవడం వల్ల ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయడము, ఆయిల్ సరిగ్గా ఉండదు, సాచురేటెడ్ ఫ్యాట్స్, అన్హెల్దీ ఫ్యాట్స్ మన బాడీలోకి వెళ్ళిపోతాయి. ఇలా మన మెటబాలిజం దెబ్బతింటుంది. Let's come to the lunch. Home made lunch అయినా సరే మనం ఆయిల్ ఎక్కువ వేస్తాం. మనం యూజ్ చేసే ఆయిల్ మన బాడీని ఎలా ఇంపాక్ట్ చేస్తుందో మనకు అస్సలు తెలియదు. వెజిటేబుల్ కర్రీ తక్కువ ఉంటుంది, కార్బ్స్ ఎక్కువ ఉంటాయి. ఇక్కడ కూడా గ్లైసమిక్ ఇండెక్స్ ఎక్కువ, అలాగే మనకు too much carbs and too much sugars ఉండడం వల్ల కూడా ఎఫెక్ట్ అవుతుంది. అలాగే ప్రోటీన్ అనేది అస్సలు ఉండదు. So let's come to the evening snack. Evening snack అనగానే ఐదర్ గప్చుప్, సమోసా, బజ్జీలు ఇవే మనకు గుర్తొస్తాయి. చిప్స్ ఇప్పుడు హెల్దీ అని చెప్పేసి చిప్సే కదా, నేను నార్మల్గా హాట్ చిప్స్ నుంచి తీసుకుంటాను, లేకపోతే మంచి షాప్ నుంచి తీసుకుంటామని మనం అనుకుంటాం. ఏదైనా సరే ఆయిలే రీహీట్ అవుతూనే ఉంటుంది. దానివల్ల ఇన్ఫ్లమేషన్, అవి తినడం వల్ల మన బాడీలో ఇన్ఫ్లమేషన్ పెరుగుతుంది. బ్యాక్ పెయిన్, నీ పెయిన్స్ కూడా ఎక్కువ అవుతాయి ఇన్ఫ్లమేషన్ పెరగడం వల్ల. So let's come to the dinner part. Dinner వచ్చేసి మనం ఏమీ ఫాలో అవ్వకుండా పడుకునే ముందు ఒక 1 అవర్ ముందు ఫుడ్ తీసుకుంటూ ఉంటాం. ఇప్పుడు 10 o'clock పడుకుంటే 9 o'clock food తినేస్తూ ఉంటాం. దీనివల్ల కూడా మన బాడీ అనేది ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. ప్రాసెస్డ్ ఫుడ్ ఎలా ఉంటుంది అని అంటే మార్కెట్కి వెళ్ళినప్పుడు టీతో పాటు బిస్కెట్స్ తీసుకోవడం, చిప్స్ తీసుకోవడం, పిల్లలకి ఇష్టం అని చెప్పేసి కూల్ డ్రింక్స్ ఇవ్వడము, డైలీ ఇవ్వకపోయినా వారానికి 2-3 సార్లు ఇచ్చినా పిల్లల బాడీ ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకంటే మనకి కూల్ డ్రింక్స్లో కలిపే కలర్ ఉంటుంది కదండి, న్యాచురల్ ఫ్రూట్ జ్యూస్ అన్నా కూడా పల్ప్ ఉన్నా కూడా ఖచ్చితంగా కలర్ యాడ్ చేస్తారు. కలర్ యాడ్ చేయడం వల్ల ఈ కాయ్మసైన్ ఇలాంటి కలర్ ఏజెంట్స్ వచ్చేసి మన బాడీ, మన పిల్లల డైజెస్టివ్ సిస్టమ్ మీద ఎఫెక్ట్ పడుతుంది. మరి ఏమవుతుంది, మా పిల్లలు హెల్తీగానే ఉండరని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ మెటబాలిజం ఇప్పుడు బాగుంటుంది, కొన్ని రోజుల తర్వాత బాగుండదు కదా. సో ఆ తర్వాత మెటబాలిజం ఎలా ఇంపాక్ట్ అవుతుందంటే ప్రోన్ టు డిజీజెస్. కొన్ని రోజులు తొందరగా ఫీవర్ రావడము, తొందరగా కోల్డ్ కఫ్ ఎఫెక్ట్ అవ్వడము, ఇలా ఇమ్యూనిటీ దెబ్బతీస్తుంది అనమాట పిల్లలకి. సో ఇది కూడా మీరు క్రాస్ చెక్ చేసుకొని ప్రాసెస్డ్ ఫుడ్, బిస్కెట్స్ తింటున్నారంటే నేను ముఖం మీద రిపీట్, నేను ఒకటి స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్తాను. మీరు బిస్కెట్స్ తీసుకుంటున్నారంటే అందులో ఉంది మొత్తం మైదా, పామ్ ఆయిలేనండి, sugars. Let's come to the cool drinks, కంప్లీట్గా షుగర్ అండ్ ఇంకోటి too much preservatives. Let's come to the readymade foods. Readymade foods కానీ, రెడీమేడ్ దోశ కానీ, రెడీమేడ్ ఇడ్లీ కానీ, ఏదైనా సరే రెడీమేడ్ థింగ్స్. మీరే ఇడ్లీ పాత్ర night, idli batter night stores చేసి మార్నింగ్ చూడండి ఖచ్చితంగా ఉబ్బిపోతుంది. బట్ మరి రెడీమేడ్ దోశ బ్యాటర్ కానీ ఇడ్లీ బ్యాటర్ కానీ ఎందుకు ఉబ్బదు? సో అందులో కూడా స్టోరేజ్ ఉండడానికి ప్రిజర్వేటివ్స్ యాడ్ చేస్తారు. ఎంత న్యాచురల్ అయినా సరే వితౌట్ ప్రిజర్వేటివ్స్ ఏ ప్రొడక్ట్ 1 వీక్ కానీ స్టోరేజ్ ఉండదు. గుర్తుపెట్టుకోవాల్సింది మీరు, ఇది ఇంపార్టెంట్ థింగ్. దోశ బాగా వస్తుందని మనం తెచ్చుకుంటాం కానీ that is completely unhealthy. ఓకేనా? మనం తీసుకునే మార్నింగ్ లేచినప్పటి నుంచి మనం తీసుకునే ఫుడ్ అంతా అన్హెల్దీ అయితే మన బాడీ ఎందుకు ఇంపాక్ట్ అవ్వకుండా ఉంటుంది? ఖచ్చితంగా ఇంపాక్ట్ అవుతుంది. Work on your metabolism. So let's come to the hair fall part. Hair fall వచ్చేసి వర్క్ ఆన్ your metabolism. ఇందుకోసం నేను 90 days programme కూడా స్టార్ట్ చేశాను. ఇందులో weightloss, thyroid, diabetes, PCOD, PCOS ఎవరైనా ఈ ప్రోగ్రామ్లో జాయిన్ అవ్వచ్చు. ఖచ్చితమైన రిజల్ట్స్ అనేవి ఉంటాయి. ఓన్లీ కిచెన్ బేస్డ్ ఫుడ్డే ఉంటుంది. ప్రాపర్గా మీకు ఎడ్యుకేట్ చేస్తాము, వర్కౌట్స్ కూడా ఉంటాయి. Okay, let's come to the hair fall. Hair fall ఎందుకు మనకు ఉంటుంది అని అంటే కనుక, మనం అమౌంట్ ల్యాక్స్ అమౌంట్లో స్పెండ్ చేస్తారు, కొంతమంది 1000 స్పెండ్ చేస్తారు షాంపూస్ అని చెప్పేసి, ఆయిల్ అని చెప్పేసి. ఎంత మీరు పైనుంచి అప్లై చేసినా ఇంటర్నల్గా గ్రోత్ లేనిది హెయిర్ ఫాలికల్స్ ఎలా స్ట్రాంగ్ ఉంటాయి చెప్పండి? మీరు ఎంత ఏ ఆయిల్ అయినా సరే న్యాచురల్గా చేస్తున్నారండి వీరు ఆయిల్, నేను అక్కడ నుంచి తెప్పించుకున్నాను ఇక్కడ నుంచి తెప్పించుకున్నాను అన్నా కూడా I will not agree. అది వర్క్ చేస్తున్నారు చేయండి, బట్ ఇక్కడ ఇంటర్నల్ గ్రోత్ లేనిది వేస్ట్ అండి. ఇంటర్నల్గా గ్రోత్ ఉండాలి అంటే మనం తీసుకోవాల్సింది biotin rich foods, green leafy vegetables and flax seeds. Only flax seeds ఒకటే కాదు, బయోటిన్ రిచ్ ఫుడ్స్ అంటే ఫ్లాక్స్ సీడ్స్ కూడా అందులోనే వచ్చేస్తాయి. నాన్ వెజ్లో ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ తీసుకోండి. ప్రోటీన్ వచ్చేసి నాన్ వెజ్లోనే కాకుండా వెజ్లో కూడా ఉంటుంది. సోయా చంక్స్ తీసుకోండి, పనీర్ తీసుకోండి. ఇలా ఈ అమౌంట్ ఆఫ్ ఫుడ్ మనం ఇంక్లూడ్ చేసినప్పుడు ఖచ్చితంగా హెయిర్ ఫాల్ అనేది తగ్గుముఖం పడుతుంది, మన మెటబాలిజం స్ట్రాంగ్గా ఉంటుంది. And high sugars, high salt intake, palm oil, ఎక్కువ ఆయిల్ ఇంటేక్ మన బాడీలో ఇన్ఫ్లమేషన్ని ప్రొడ్యూస్ చేస్తుంది. ఈ ఇన్ఫ్లమేషన్ వల్ల హెయిర్ ఫాలికల్స్ స్ట్రాంగ్గా ఉండవు, తొందరగా హెయిర్ ఫాల్ అవుతూనే ఉంటుంది. ఈ ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి ఏం చేయాలి అంటే మనకు ఈ ఆమ్లా, కర్రీ లీవ్స్ చాలా చాలా హెల్ప్ అవుతాయి అన్నమాట. సో ఇక్కడ నేను మీకు చూపిస్తుంది దీన్ని సూపర్ ఫుడ్ అంటారు. ఆయుర్వేదంలో కానీ క్లినికల్గా చూసుకున్నా కూడా amla is super food. దీన్ని ఒక అమృతంలా కూడా చెప్పొచ్చు అనమాట. సో ఇది ఆమ్లా నేను ఇప్పుడు హెయిర్ ఫాల్ డ్రింక్ కోసం యూస్ చేస్తున్నాను. And curry leaves చూడ్డానికి మనం ఏదో కర్రీ ఏమంటారు పప్పుచారులో వేసిన తీసి పక్కకు పడేస్తాం, కానీ దీనిలో ఉన్న బెనిఫిట్స్ టూ మచ్ అండి. దీనిలో ఉన్న బెనిఫిట్స్ మన బాడీకి చాలా చాలా హెల్ప్ చేస్తుంది. ఈ 2 ఇంగ్రీడియంట్స్ నేను యూస్ చేస్తున్నాను. ఈ 2 ఇంగ్రీడియంట్స్ వల్ల హెయిర్ ఫాలికల్స్ స్ట్రాంగ్గా ఉండి మన బాడీలో ఇన్ఫ్లమేషన్ని తగ్గించి, ఇందులో ఉన్న వైటమిన్ సి మన బాడీలో ఫ్రీ రాడికల్స్తో ఫైట్ చేసేసి మనకు ఓవరాల్గా హెయిర్ ఫాల్ తగ్గుముఖం పడుతుంది అనమాట. ఎలా చేద్దామో ఒకసారి చూసేద్దాం. డైలీ డ్రింక్ తాగుతున్నాను అంటే కనుక హాఫ్ amla సరిపోతుంది. ఇప్పుడు నేనైతే 1 గ్లాస్ ఫుల్గా తీసుకుంటున్నాను కాబట్టి నేను ఒక amla యూస్ చేస్తున్నాను. ఇద్దరు ముగ్గురికి యూస్ చేస్తున్నారు అంటే కనుక మీరు ఖచ్చితంగా ఒక 2-3 ఆమ్లాస్ తీసుకొని ఇంట్లో వాళ్ళకి ప్రిపేర్ చేస్తున్నారంటే కనుక 2-3 ఆమ్లాస్ తీసుకోండి. ఒక amla కంప్లీట్గా కట్ చేస్తే ఇంత క్వాంటిటీ వస్తుందన్నమాట. సో ఫస్ట్ ఒక ఆమ్లాని కట్ చేసి మిక్సీ జార్లో వేసేద్దాం. కర్రీ లీవ్స్ తీసుకుందామండి. ఈ కర్రీ లీవ్స్ అంటే కరివేపాకు ఎన్ని తీసుకోవాలి అని అంటే కనుక మీరు కౌంట్ చేసుకుంటారంటే 15 లీవ్స్, అంటే ఇప్పుడు ఇలా కౌంట్ చేస్తే కనుక 15 తీసుకోండి. లేదు మేము ఇద్దరు ముగ్గురికి చేస్తున్నామంటే కనుక ఇలా పట్టుకుంటే ఎన్ని వస్తాయో అంటే ఆల్మోస్ట్ 20 వరకు వస్తాయి. ఈ 20 లీవ్స్ని ఇలా వేయండి. కర్రీ లీవ్స్ ఎక్కువ తీసుకుంటే ఏం ప్రాబ్లం లేదండి, చాలా చాలా హెల్దీ. మీరు ఎంత క్వాంటిటీ అయినా తీసుకోవచ్చు, 20-25 కూడా లీవ్స్ అనేది తీసుకోవచ్చు. ఇందులో వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇందులో మీరు కావాలంటే కర్డ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అది ఎప్పుడు తీసుకోవాలి? పరగడుపున తీసుకోకండి, ఈవినింగ్ టైంలో తీసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత లంచ్కి మధ్యలో తీసుకోవచ్చు. ఇప్పుడు నేను కర్డ్ యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఇది ఎంటీ స్టమక్లో తీసుకున్న డ్రింక్ కాబట్టి నేను I'm not adding curd. ఎవరైతే ఎసిడిటీ నుంచి బాధపడుతున్నారో, టూ మచ్ బ్లోటింగ్ ఉంటుంది, ఐబిఎస్ ఉంది, ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ ఉంది అంటే వాళ్ళు ఈ వైటమిన్ సి సిట్రిక్ యాసిడ్ కాబట్టి ఎంటీ స్టమక్లో ప్రిఫర్ చేయకండి. ఇంకా మిగతా వాళ్ళు ఎవరైనా ఇది తీసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు స్ట్రెయిన్ చేయట్లేదు, అంటే వడకట్టట్లేదు అనమాట. డైరెక్ట్గా అలాగే తీసుకోండి, వడకట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ ఫైబర్ చాలా చాలా మంచిది, మన బాడీలోకి వెళ్ళిన తర్వాత weightloss లో కూడా చాలా చాలా హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఇదండి మార్నింగ్ ఎంటీ స్టమక్లో హెయిర్ ఫాల్ తగ్గడానికి, weightloss అవ్వడానికి హెల్ప్ అయ్యే డ్రింక్ అనమాట. నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ డ్రింక్ మన బాడీలోకి వెళ్ళిన తర్వాత మనకి ఎలా హెల్ప్ అవుతుంది, ఏం వర్క్ చేస్తుంది అనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా ఈ డ్రింక్ తీసుకోవచ్చు. మీరు ఫస్ట్ డేనే ఇంత గ్లాస్ తీసుకోవాలని ఏం లేదు, ఆ ఫామ్లా ఇంక్లూడ్ చేస్తే వాటర్ ఎక్కువ వేసినా పర్వాలేదు. It depends upon మీరు ఎంత క్వాంటిటీ తీసుకున్నారు అనేది ఇంపార్టెంట్ అనమాట. ఇది ఒక్క డ్రింకే తాగుతాను నాకు హెయిర్ ఫాల్ తగ్గట్లేదని అనకండి. కంటిన్యూగా 1 month 45 days కంటిన్యూగా తీసుకోండి. 100% మీరు ఇన్ఫ్లమేషన్ తగ్గి మీ మెటబాలిజం, ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి. ఖచ్చితంగా మీరు బెనిఫిట్స్ అనేది చూస్తారు, రిజల్ట్స్ కూడా చూస్తారు. దీంతో పాటు ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ కూడా మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ ఏంటి అంటే చిక్ పీస్, పన్నీర్, అలాగే ఎగ్స్, చికెన్ బ్రెస్ట్ అండ్ ఇంకోటి పప్పు ధాన్యాలు అన్నింటిలో మనకు ప్రోటీన్ అనేది దొరుకుతుంది. సో వెజ్లో ఇవన్నీ సోర్సెస్ ఏదో ఒక రకంగా ఒక మీల్లో యాడ్ చేస్తూ ఉండండి. గ్రౌండ్ నట్స్ కానీ, శనగలు కానీ, పుట్నాలు కానీ, అంటే రోస్టెడ్ చెనా కానీ మీరు ఇంక్లూడ్ చేస్తూ ఉండండి. ఖచ్చితంగా రిజల్ట్స్ అనేవి చూస్తారు. క్వాంటిటీ తగ్గించండి. నేను ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, processed food, high sugar intake, high salt intake foods తగ్గిస్తేనే ఇది మీ బాడీ మీద వర్క్ చేస్తుంది. ఈ డ్రింక్ తాగి నేను కూడా టేస్ట్ చెప్తాను ఎలా ఉందో. పుల్లగా అయితే అస్సలు లేదండి. కర్రీ లీవ్స్ యాడ్ చేసాం కదా, చాలా చాలా టేస్టీగా ఉంది. డైలీ ఎంప్టీ స్టమక్లో ఇంక్లూడ్ చేయండి ఖచ్చితంగా. All the best. ఒకవేళ 90 డేస్ weightloss ప్రోగ్రామ్లో జాయిన్ అవ్వాలనుకుంటే స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోండి. All the best. Thank you.